గత నాలుగైదు రోజుల మట్టి తిరుపతిలో మరి జరుగుతున్నటువంటి పరిణామాలు పరిస్థితి రాష్ట్రం అంతా కూడా అంతా కూడా అందరూ చూస్తారు అంత ఘోరంగా మరి ఆరు వందల రూపాయలు ఉన్నటువంటి అంత భోారంగా మరి జరిగినటువంటి ఆరు వందల రూపాయలు మీద నెయ్యిని మూడు వందల యాభై ఇరవై రూపాయలకి ఇస్తున్నారంటే అది ఎంత కలిసి కలిసిందో ఏం కలిసిందో దాన్ని మరి సిబిఐ దర్యాప్తులో వాళ్ళే చెప్పి వాళ్ళు ఎందుకు పంజిపో కలిసిందని లేదా చేపల కలిసిందని రకరకాల కల్తీలు కలిసిందని వాళ్ళు చెప్తున్నారు వాళ్ళతో మీరు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మర్చిపోయి నిన్న మీటింగ్పై ప్రెస్ మీట్ పెట్టి పేరు నాని గారు మా యొక్క నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడతావు నువ్వెవరు నువ్వు ఎక్కడ భీమవరంలో ఏం చెప్పావు బక్తీసం తీసుకున్నానని చెప్పావు జర్మనీలోనేమో చర్చ్లో మోకాలు దండేసుకుని ప్రయత్నం చేశావు ఇష్టానుసారంగా మాట్లాడతావు అలాగే మా మా రంజాన్లో ముస్లింస్ ఇంటికి వెళ్ళి ఆ పెద్ద మాంసమేనా పెద్ద మాంసం ఆ ముక్కలేనా అని ఇష్టానుసారంగా మాట్లాడటం మనం చూసాం పేరెంట్ నాని గారు గుర్తుపెట్టుకోండి మీరు మా రాష్ట్రంలో మీ నాయకులు దగ్గర దగ్గర నూట యాభై ఒక్క మంది ఉన్నారు వాళ్ళు ఎవరు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు నోటు దొరకతో మాట్లాడుతున్నారు అక్కడ అర్థం చేయాలి మీరు ఎంగింగ్ మాట్లాడతాం మన గుడివాళ్ళు ఎన్నుకొని ఏడెనిమిది రోజు ఏడెనిమిది గంటల పాటు మీరు ఇంట్లో నొక్కున్నారు ఎవరికి లేని పరిస్థితి మీకే ఎందుకు వస్తుంది అనేది ఒకసారి పేరు నాని గారు గుర్తుపెట్టుకోవాలి మళ్ళా మాట్లాడతాం మళ్ళా రెచ్చగొడతాం కూటమి నాయకులందరినీ కార్యకర్తలని ఇష్టానుసారంగా మాట్లాడతాం వీళ్ళ పేరు నాని గారు చూస్తాం పర్సనల్ విషయాలు మీకెందుకు వాళ్ళ పిల్లల ఏ పేర్లు పెట్టుకుంటే మీకెందుకండి వాళ్ళు వాళ్ళ పిల్లలు పేర్లు పెట్టుకుంటే మీకెందుకు ఆయన బాప్ తీసుకుంటే మీకెందుకు ఎందుకు బాప్త మీకెందుకు ఆయన ఏమన్నా మీ ఇంటి గురించి మాట్లాడా మీ గురించి మాట్లాడా ఆయన ఏదో ఉపాసం ఉండి ఒక ప్రాశ్చత్తంగా మన రాష్ట్రంలో జరిగిన దానికి ఆయన ఒక ఎవరిని విమర్శించకుండా ఆయన చేస్తుంటే ఆయన ఇష్టానుసారంగా మాట్లాడతాం అనేది ఎంతవరకు పద్ధతి ఒకసారి పేరు నాని గారు గుర్తుపెట్టుకోవాలి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడితే ఆయనకి కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఏ అభిమాని ఏ రోజులో ఏం చేస్తాడో ఎవరికి తెలియదు మొన్న మొన్నటికి మొన్న చూసాం మరి ఎక్కడ చూసినా మీరు హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్లో కూడా అదే పరిస్థితి తెలంగాణలో తెలంగాణలో కొరతకు వచ్చారు ఇవాళ నీ సొంత ఊళ్ళోనే నేను ఎదురు తిరిగి మాట్లాడతాకొచ్చారు వచ్చారు ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితి ఇవాళ మీరు జరిగింది దృష్టిలో పెట్టుకొని మీరు మేము అనాలంటే మాకు తెలుసు అన్ని ఇక్కడ ఎవరి గురించి అందరికి తెలిసిన విషయాలే కానీ మా నాయకుడు ఇష్టానుసారంగా మాట్లాడద్దు పద్ధతిగా మాట్లాడమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనడం వల్ల మా నోరు కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నాం మీరు ఎలా మాట్లాడుతున్నారండి కొడుతున్నారు ఇవాళ మీకు యాభై ఒక్కటి ఉన్న వాళ్ళకి పదకొండు సీట్లు పడిపోయి ప్రజలకు తెలుసు అనుకోండి ప్రజలకు అర్థమయ్యే మీ గురించి అందరూ మాట అనుకున్నట్టు రాష్ట్రం మొత్తం వరగొట్టారు మీరు ఒకటే మా డిమాండ్ ఏంటంటే క్షమాపణ చెప్పాలి వేరే నాని గారు క్షమాపణ చెప్పాలి ఎందుకంటే మా నాయకుడిని ముస్లిం శ్రీమతించారు ఆయన ఇష్టం సరే ఆయన సమాధానం చెప్పాలి ఆయన